శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to devotional songs and vlogs. మనం ఇంట్లో దేవుని ఫొటోస్ శుద్ధి చేసే రోజు నేను ఏ విధంగా శుద్ధి చేసుకుంటానో, అలాగే దేవుని ఫొటోస్కి ఎలా బొట్లు పెట్టుకుంటానో ఈరోజు మీకు చూపిస్తానండి. దేవుని ఫొటోస్ శుద్ధి చేయడానికి నీళ్లు పెట్టుకొని గంధం, కుంకుమ ఒక ప్లేట్లో వేసుకొని పెట్టుకోవాలి. గంధంలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. కుంకుమలో కూడా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. గంధమ కుంకుమలో ఎక్కువ నీళ్లు కానీ తక్కువ నీళ్లు కానీ వేస్తే బొట్లు సరిగ్గా రావండి. సమానంగా కలుపుకోవాలి. ఫస్ట్ తడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి, తరువాత పొడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అవి ఫ్రేమ్స్ కాబట్టి నీళ్లు ఉంటే ఫోటో ఫ్రేమ్స్ పాడైపోతాయి. అయితే దేవుని ఫొటోస్కి బొట్లు పెట్టేటప్పుడు నేను చేసే విధంగా పెడితే బొ ఫొటోస్ బొట్లు చెక్కు చెదరకుండా వస్తాయండి. బొట్లు పెట్టేటప్పుడు చేత్తో కాకుండా ఇయర్ బడ్స్ యూస్ చేస్తే నీట్గా వస్తాయి. దేవుని ఫొటోస్కి బొట్లు పెట్టేటప్పుడు చూపుడు వేలు వా వాడకూడదండి. చూపుడు వేలిని ఎంగిలి వేలు అంటారు, అందుకే చూపుడు వేలు వాడకూడదు. మధ్య వేలుతో కానీ ఉంగరం వేలుతో కానీ బొట్లు పెట్టాలి. ఇలా ఇయర్ బడ్స్తో బొట్లు పెడితే ఎండిపోయిన తర్వాత కూడా రాలకుండా చక్కగా స్టిక్ అయి ఉంటాయండి. మళ్ళీ మనం తడి క్లాత్తో తుడిచినప్పుడు మాత్రమే అవి పోతుంది. మీరు కూడా దేవుడికి బొట్లు ఇలాగే పెడతారా? మనం ఎదుటివారికి బొట్లు పెట్టేటప్పుడు చూపు చూపుడు వేలుతో కానీ బొటని వేలుతో కానీ బొట్లు పెట్టాలండి. ఇంకా అన్ని ఫొటోస్కి మనం ఇలా బొట్లు పెట్టేసుకుందామండి. ముందుగా లక్ష్మీదేవి ఫోటోకి బొట్లు పెట్టుకుందాం. ముందు గంధంతో అన్ని పెట్టాలి, తరువాత కుంకుమతో బొట్లు పెట్టాలండి. ఇలా కనుక బొట్లు పెట్టారంటే మీకు జన్మ మళ్ళీ బొట్లు పెట్టేంత వరకు చెక్కు చెదరకుండా ఉంటాయండి. తడి క్లాత్తో క్లీన్ చేస్తేనే అవి చెరుగుతాయి, లేకుంటే అలాగే స్టిక్ అయిపోయి ఉంటాయండి. మీరు మీరు కూడా దేవుడి బొట్లు ఇలానే పెడతారా, లేదంటే ఎలా పెడతారో దేవుని బొట్లు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే ఈ వీడియోలో మీకు బొట్లు ఎలా పెట్టాలనేది క్లియర్గా తెలుస్తుందండి. దేవునికి బొట్లు పెట్టేటప్పుడు ఇయర్ బడ్స్తో పెడితేనే నీట్గా వస్తాయండి. అదే చేతితో పెడితే నీట్గా రావండి. ఇప్పుడు శివుడు, పార్వతి, వినాయకులు వారు, కుమారస్వామికి కూడా ఎలా పెట్టాలో చూసేయండి.
నేను బొట్లు అమావాస్య వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే బొట్లు పెట్టుకుంటానండి. అమావాస్య వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే అనమాట. అమావాస్య వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే ఇలా దేవుని ఫొటోస్ క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం పూజ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత బొట్లు పెట్టుకుని మనం ఇలా పూజ చేసుకోవాలండి. క్లీన్ చేయకోకుండా అమావాస్య వెళ్ళిన తర్వాత బొట్లు పెట్టకుండా ఇలా దేవునికి పూజ చేయకూడదండి. మనకి ఇలాగా నెలకు ఒకసారి అమావాస్య వస్తుంది కదండి, వచ్చిన తర్వాత నెక్స్ట్ డే బొట్లు పెట్టుకోవాలి. మీకు కుదరకపోతే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు నెలకు ఒకసారైనా బొట్లు పెట్టుకోవాలండి. బొట్లు పెట్టుకుని క్లీన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఫోటోకి బొట్లు పెట్టుకుందామండి. వెంకటేశ్వర స్వామి చుట్టూ అష్టదళ పద్మాలు, లక్ష్మీదేవులు ఉన్నారండి. మహాలక్ష్మి, సరస్వతి, సంతానలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, ఇలాగా ఎనిమిది మంది ఇలాగా ఎనిమిది మంది అష్టలక్ష్ములు ఉంటారండి. అయితే వెంకటేశ్వర స్వామికి అష్టలక్ష్ములకు కూడా మనం బొట్లు పెట్టేసుకుందామండి. ఫస్ట్ ఇయర్ బడ్స్తో గంధంతో బొట్లు పెట్టుకుందామండి. తరువాత కుంకుమతో బొట్లు పెట్టుకుందాము. ఇలా బొట్లు పెట్టి తర్వాత పూజ చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఫొటోస్కి బొట్లు పెట్టి పూజ చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా ఇలా నేను చూపిస్తున్న విధంగా బొట్లు పెట్టుకోవాలండి. ఇంకా అన్ని ఫొటోస్కి ఇదే విధంగా తడి క్లాత్తో తుడిచిన వెంటనే పొడి క్లాత్తో తుడవడం, గంధమ కుంకుమతో బొట్లు పెట్టుకోవడం. ఇలాగా అమావాస్య వెళ్ళిన నెక్స్ట్ డే ఇలా చేశారంటే మీకు చాలా మనశ్శాంతిగా ఉంటుంది. పూజ చేశానన్న తృప్తి కూడా కలుగుతుందండి. ఇలా చేసుకుని ఇంకా నీట్గా చక్కగా పూజ చేసుకోవచ్చు. మీరు ముందు బొట్లు పెట్టేసిన తర్వాత పూజ చేసుకోవాలండి.
మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరి ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుంటాను. నమస్కారం.